శ్రీమన్మహాభారతము తొంభై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, యయాతి చరిత్ర పుణ్యార్థాం సర్వపాప ప్రణాశినీం, పుణ్యప్రదమైనటువంటిది, సకల పాపములను నాశనము చేయగలిగినటువంటిది యయాతి చరిత్ర. అట్లాంటి యయాతి చరిత్రను నీకు చెబుతూ ఉన్నాను. యయాతి తన కొడుకు పూరువుకి రాజ్యపట్టాభిషేకము చేసి వానప్రస్థ ఆశ్రమము స్వీకరించి కఠోర నియమాలను పాటిస్తూ కొంతకాలానికి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అక్కడ దేవేంద్రుడు యయాతితో, ఓ యయాతి, నువ్వు నీ కుమారునికి పట్టాభిషేకము చేసి ఏమేమి మంచి మాటలు ఉపదేశం చేశావో నాకు చెప్పవా అని అడిగితే అప్పుడు యయాతి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దేవేంద్ర, నేను పూర్వుతోని, ఓ కుమార, మానవునికి దైన్యము, క్రోధము, కుటిలత్వము, వైరము ఎప్పుడూ ఉండకూడదు, అవి రాకూడదు. తల్లిదండ్రులకు మాతరం పితరం చైవ విద్వాంసంచ తపోధనం క్షమావంతంచ దేవేంద్ర నావమన్యేత బుద్ధిమాన్. ఓ కుమార, బుద్ధిమంతులైనటువంటి మానవులు తల్లిదండ్రులను, పండితులను, తపోధనులను, ఓర్పుతో సహించేటటువంటి వారిని ఎప్పుడూ అవమానించకూడదు. లోకములో దుర్జనులు మంచివారిని ద్వేషిస్తారు, బలహీనులు బలవంతుడిని ద్వేషిస్తారు, కురూపి రూపవంతులను ద్వేషిస్తారు, ధనహీనుడు ధనవంతుడిని ద్వేషిస్తాడు, పని చేయనటువంటి వాడు పని చేసేవాడిని ద్వేషిస్తాడు, గుణహీనుడు గుణవంతుడిని ద్వేషిస్తాడు. ఓ కుమారా, అక్రోధనః క్రోధనేభ్యో విశిష్టః, కోపించనటువంటి వాడు కోపించేవాడి కంటే గొప్పవాడు. ఇతరులు నిందిస్తున్నా తిరిగి వారిని నిందించకూడదు. ఓర్పుతో ఉంటే ఆ ఓర్పే నిందించేటటువంటి వారిని దహించేస్తుంది. నిందించే వారి పుణ్యము కూడా ఓర్పుతో ఉండేటటువంటి వారికి వచ్చేస్తుంది.
ఇతరులను మాటలతో బాధించకూడదు. ఇతరులు ఉద్వేగం పొందేటటువంటి మాటలు మాట్లాడకూడదు. ఇతరులను మాటలతో బాధ పెట్టే వారిని దరిద్రులు అంటారు. ఎందుకంటే వారి నోటిలో ముఖే నిబద్ధాం నిరుతిం వహంతం, వారి నోటిలో రాక్షసి ఉంది అని అర్థం. ఓ కుమారా, మంచివారిని, సత్పురుషులను గౌరవిస్తూ ఉండాలి. వారిచే గౌరవింపబడాలి, వారిచే రక్షింపబడాలి. సత్పురుషులను అనుసరిస్తూ ఉండాలి, దయ కలిగి ఉండాలి. మంచిగా మాట్లాడటం నేర్చుకుంటే ఇక అందరినీ వశం చేసుకోవచ్చు. ఇతరులను వశము చేసుకోవడానికి ఇంతకంటే మంచి ఉపాయము మూడు లోకాల్లో మరొక్కటి లేనే లేదు ఓ కుమారా. అందుకని ఎల్లప్పుడూ సాంత్వవచనములే పలకాలి, కఠినంగా మాట్లాడకూడదు. గౌరవింపదగినటువంటి వారిని గౌరవిస్తేనే అది గౌరవించిన వారికి కూడా గౌరవాన్ని ఇస్తుంది. దానాదులు చేస్తూ ఉండాలి అంటూ, ఓ దేవేంద్ర, నా కుమారుడికి ఇవన్నీ నేను ఉపదేశం చేశాను అని యయాతి చెప్పగానే దేవేంద్రుడు మళ్ళీ ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ యయాతి, నువ్వు గృహస్థాశ్రమంలో ఉన్నావు, వానప్రస్థాన్ని స్వీకరించావు, కఠోరమైనటువంటి తపస్సు చేశావు. అయితే నీ తపఃప్రభావముతో, నీ తపోశక్తితో నువ్వు ఎవరితో సమానమయ్యావు అని అనుకుంటున్నావో అది కూడా చెప్పవా అని అనగానే అప్పుడు యయాతి, ఓ దేవేంద్ర, దేవతలలో కానీ మనుష్యులలో కానీ గంధర్వులలో కానీ మహర్షులలో కానీ నాతో తపస్సులో సమానమైనటువంటి వారు ఎవరూ లేరు అని యయాతి అనేశాడు. అనగానే దేవేంద్రుడు, ఓ యయాతి, నువ్వు వారి వారి యొక్క ప్రభావాన్ని తెలియకుండానే అందరినీ తిరస్కరించేస్తున్నావు ఇప్పుడు. అందుకని నీ పుణ్యమంతా క్షీణించిపోయింది. ఇప్పుడు ఈ పుణ్యలోకాలలో ఉండే పుణ్యము సమయము కూడా పూర్తయిపోయింది. ఇక నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. మళ్ళీ నువ్వు ఇప్పుడు క్రిందికి పడిపోతున్నావు అని దేవేంద్రుడు అనగానే యయాతి, ఓ దేవేంద్ర, దేవతలను ఋషులను గంధర్వులను అవమానించినందుకు నా పుణ్యం క్షీణించింది.
అయితే ఇప్పుడు నేను క్రింద పడిపోతున్నాను కదా, కనీసం నన్ను మంచి మనుష్యుల సత్పురుషుల మధ్యలో పడవేస్తావా, అక్కడికి పంపించవా నన్ను అంటూ యయాతి దేవేంద్రుడిని అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ ప్రతిరోజు మనం ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.